థంబ్నెయిల్ చూసి తలా ఫ్యాన్స్ షాక్ అయి ఉంటారు. వీడేంటి ధోని సిక్స్ కొడితే చెన్నై కొంప మునగడమేంటి, అలా రాశాడెందుకు అని అనుకుంటున్నారు కదా. కానీ అది నిజమే. ధోని భారీ సిక్స్ కొట్టడంతో ఆర్సీబీకి ప్లస్ అయింది. అదెలా అంటే చివరి ఓవర్లో చెన్నై ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టాలంటే పదిహేడు పరుగులు కొట్టాలి. క్రీజులో ఉన్నది the finisher dhoni, ఊపు మీదున్న జడేజా. సో ఖచ్చితంగా ప్రెజర్ యంగ్ బౌలర్ అయిన యష్ దయాల్పై ఉంటుంది. అయితే ఫస్ట్ బాల్కే ధోని నూట పది మీటర్ల భారీ సిక్సర్ కొట్టాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ నూట పది మీటర్ల భారీ సిక్సర్ ఏకంగా స్టేడియం బయటపడింది. దీంతో తలా ఫ్యాన్స్ అంతా ఖుషి. అయితే క్రికెట్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే షైనింగ్ పోయిన బాల్ను ధోని స్టేడియం బయటికి పంపించాడు. దీంతో ఖచ్చితంగా న్యూ బాల్ తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే న్యూ బాల్ బౌలర్కు అడ్వాంటేజ్గా మారుతుంది, స్వింగ్కు ఈజీగా మారుతుంది. నిన్న కూడా అదే జరిగింది. నెక్స్ట్ స్లో బాల్ వేసి ధోనిని బోల్తా కొట్టించాడు. ఆ తర్వాత నాలుగు బాల్స్లో పదకొండు పరుగులు కొట్టాల్సి ఉండగా స్వింగు స్లో బాల్స్తో కేవలం ఒక్క పరుగే ఇచ్చి హీరోగా మారిపోయాడు. అలా ధోని కనుక స్టేడియం బయటికి బాల్ కొట్టకపోయి ఉండుంటే బౌలర్గా న్యూ బాల్ అడ్వాంటేజ్ అతడికి ఉండేది కాదని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. దీంతో ఒక్కోసారి మనం చేసే మంచి పని మనకంటే మన ప్రత్యర్థులకే ఎక్కువగా ఉపయోగపడుతుందంటే బహుశా ఇదే కావచ్చేమో. మరి ధోని సిక్స్ దాని తర్వాత జరిగిన లాస్ట్ ఓవర్ థ్రిల్లర్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.